Dhootha Media, power of news.
అందరికీ నమస్కారం. ఈ రోజు మనం శ్రీ భద్రకాళి పీఠాధీశ్వరి సింధు మాతాజీ అమ్మ దగ్గర ఉన్నాం. సో అమ్మతో మాట్లాడి అసలు మహాలయ పక్షాల్లో మనం ఎటువంటి పద్ధతులు ఆచరించాలి, అసలు ఏ రోజు చేస్తే మంచిది, లేదంటే తిథులు తెలియకుండా ఉన్న వారికి మనం ఏ తిథిలో చేస్తే మంచిది, పితృదేవతలను మనం సంతృప్తి చెందించాలంటే ఎటువంటి కార్యక్రమాలు చేయాలి అనే విషయాలన్నీ అమ్మతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మ.
అమ్మ, మనకి మహాలయ పక్షాలు ప్రారంభమయ్యాయి. ఈ మహాలయ పక్షాలు ఈ భాద్రపద మాసంలో జరుపుకోవడానికి గల విశిష్టత ఏంటమ్మా?
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మహాలయ పక్షాలంటే పితృదేవతలకు చేసేటటువంటి ఆరాధన అని అర్థం. పితృదేవతలు అంటే ఏంటంటే నరకానికి దగ్గరగా యమధర్మరాజు ఉంటారు. ఆయనకి దగ్గరగా పితృలోకం అనేది ఉంటుందన్నమాట. అంటే వీరికంటూ కొంత శక్తులు ఉంటాయి. ఈ శక్తుల ద్వారా వాళ్ళు ఏంటంటే ఈ మహాలయ పక్షాల్లో అంటే డే తక్కువ, నైట్ టైం ఎక్కువగా ఉంటుంది. అంటే ఈ టైంలో డార్క్నెస్ ఎక్కువ అన్నమాట. ఈ చీకటిల ద్వారా పితృదేవతలందరూ మన కడప దాకా వచ్చి చూసి వెళ్తారన్నమాట. మనం సరిగ్గా ఉంటున్నామా, మన పరిస్థితులు ఏంటి. ఇప్పుడు మన ఇంట్లో మన పెద్దవాళ్ళు చనిపోయారు అనుకుందాం. మహాలయ పక్షాల్లో ఏంటంటే చీకటి ఎక్కువగా ఉంటుంది కాబట్టి, డే టైం తక్కువగా ఉంటుంది కాబట్టి చీకటిని ఆశ్రయించి మన కడప దాకా వచ్చి చూస్తారన్నమాట. మనం ఏం చేస్తున్నాం, మనం పితృదేవతలు తలుచుకుంటున్నామా లేదా, లేకపోతే మనం మన పరిస్థితులు ఎలా ఉన్నాయని గమనించి మళ్ళీ పితృలోకానికి వెళ్తారు. కాబట్టి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి కావాల్సినటువంటి మనం వాళ్ళకి ఇష్టమైనటువంటి భోజనం కానీ, లేకపోతే బట్టలు పెట్టడం కానీ, అన్నదానం చేయడం కానీ చేసినప్పుడు వాళ్ళు చాలా ఆనందపడతారన్నమాట. ఎందుకంటే వారి వారసులు మనం కాబట్టి. ఎందుకంటే పితృదేవతల యొక్క సిద్ధాంతము, వాళ్ళ తత్వం ఎలా ఉంటుందంటే మన పెద్దవాళ్ళు కేవలం మన కుటుంబం గురించే ఆలోచిస్తారు, వేరే కుటుంబాల గురించి ఆలోచించరు కదా. వాళ్ళు అనుగ్రహిస్తే డైరెక్ట్గా మనకే వస్తుంది వాళ్ళ అనుగ్రహం. కాబట్టి వారిని సాటిస్ఫై చేయడం అనేది చాలా ఉత్తమమైన పద్ధతి. ఈ మహాలయ పక్షాల్లో ఏంటంటే వాళ్ళ ఇంటికి, ఇంటి సరౌండింగ్స్కి ఈ టైంలో చాలా దగ్గరగా వస్తారు కాబట్టి వాళ్ళని సాటిస్ఫై చేయడం ద్వారా మన వంశం అనేది అభివృద్ధి జరుగుతుంది. వంశం ఎలా అభివృద్ధి జరుగుతుందంటే చనిపోయినప్పుడు పితృదేవతలు అంటే మన ఇంట్లో మన అత్త మామ లేకపోతే తల్లిదండ్రులు చనిపోయినప్పుడు చివరి దశలో సరిగ్గా చూసుకోలేదనుకోండి, చాలామంది అనాథాశ్రమాల్లో వదిలేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు బాగా బాధతో, అన్సాటిస్ఫాక్షన్తో, ఆత్మఘోష అంటారు కదా, కుంగి అంటే నా కూతుర్ని చూడాలను, నా కొడుకుని చూడాలను కుంగి కృషించి చనిపోతూ ఉంటారు పక్కన కన్నపిల్లలు లేక.
అవునమ్మా. ఉమ్.
అలాంటి వాళ్ళందరికీ ఆత్మఘోష అని ఉంటుంది. అంటే మూడ్ స్వింగ్స్ ఉంటాయి కదా, ప్రాణం వదిలేటప్పుడు నా పిల్లోడు లేదు, నా కోడలు లేదు, నా మనవళ్ళు లేదు అని చనిపోయారనుకోండి, ఆ మూడ్ స్వింగ్లోనే ఉంటుంది సోల్ కూడా. వాళ్ళ ఆత్మ కూడా ఘోషిస్తూ ఉంటుంది, నా పిల్లలు నా పిల్లలు అని ఘోషిస్తుంది అన్నమాట ఆత్మ. చాలా వరకు ఈ వృద్ధాశ్రమంలో పడేసినప్పుడు వాళ్ళకి ఏమవుతుందంటే చూడరు, అంటే మ్యాక్సిమం ఇష్టం లేని వాళ్ళే తీసుకెళ్ళి వృద్ధాశ్రమాల్లో వదులుతూ ఉంటారు పెద్దవాళ్ళని.
అవును. ఉమ్.
ఇంకా వాళ్ళు ఫోన్ చేసినా పట్టించుకోరు, ఎక్కడ ఇంటికి వచ్చేస్తా అని అంటుందో, లేకపోతే ఎక్కడ సమస్య నాకు అది ఉంది, అది కావాలి ఇది కావాలి అని అడుగుతారని ఫోన్ కూడా లిఫ్ట్ చేయరు మ్యాక్సిమం అనాథాశ్రమంలో వదిలినప్పుడు.
ఉమ్.
అప్పుడు వాళ్ళ ఆత్మ ఘోషిస్తూ ఉంటుందన్నమాట. ఆత్మ ఘోషించినప్పుడు ఈ ఇతని పిల్లలకి పిల్లలు పుట్టరు, జాబ్స్ రావు.
ఉమ్.
చాలామంది అనుకుంటూ ఉంటారు, మేము ఎంత ట్రై చేసినా మా పిల్లోడికి మంచి సంబంధం కుదరట్లేదు, లేకపోతే మా మనవాళ్ళు ఆటిజంతో పుట్టారు, లేకపోతే హ్యాండిక్యాప్డ్గా పుట్టారు, ఎంత చదివినా చదువు ఎక్కట్లేదు. ఏంటంటే ఇక్కడ మన పితృదేవతల ఆత్మఘోష అన్నమాట. చాలామంది కొంతమంది కోడళ్ళ ఉద్దేశం ఏంటంటే ఆ పితృదేవతలకు చేయాలా, ఇది ఒక ఎక్స్ట్రా పని అని చెప్పి ఇంట్లో భర్తలను కూడా తిడుతూ ఉంటారు.
ఉమ్.
ఎందుకంటే మ్యాక్సిమం అత్తమామలు అంటే నచ్చని వాళ్ళే ఉంటారు కాబట్టి, బతుకున్నప్పుడు చూడలేదు ఇప్పుడు మాత్రం ఎందుకని చెప్పి చాలామంది అవాయిడ్ చేస్తూ ఉంటారు. నేను ఇన్ని వంటలు చేయలేను అది ఇది అని అవాయిడ్ చేస్తారనమాట భర్తల దగ్గర. అలాంటి వాళ్ళంతా ఏంటంటే వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు ఎదుగుదల ఉండదు, మంచి జాబ్స్ రావు, ఎంత చదివినా మంచి జాబ్ రాదనమాట. దీనికంతా కారణం ఏంటంటే పితృశాపము, పితృదోషం. వాళ్ళు బతుకుండగా సరిగ్గా చూసుకోరు, చనిపోయాక కర్మకాండలు చేయరు. ఈ మధ్య ఫ్యాషన్ అయిపోయింది, ఏముంది మిషన్లోకి ఇచ్చేస్తే భస్మం చేతికి ఇచ్చేస్తారని అనుకుంటారు.
ఉమ్.
కానీ క్రతువులు ఉంటాయి, పిండ ప్రదానాలు అవన్నీ కరెక్ట్గా చేయాలి.
ఉమ్.
చేయకపోతే ఏంటి, ఆత్మ ఉన్నత లోకానికి వెళ్ళదు, అంటే రీబర్త్ తీసుకోదన్నమాట.
ఉమ్.
ఇలాంటి ఆత్మలన్నీ ఘోషిస్తూ ఉంటాయి. ఘోషించినప్పుడు ఇంటికి ఎంత డబ్బులు వచ్చినా నిలబడదు, వీళ్ళ వీళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు గ్రోత్ ఉండదు, మగపిల్లలు పుట్టరు ఇంట్లో, ఆడపిల్లలే పుడుతూ ఉంటారు.
ఉమ్.
పితృశాపం ఇలా ఉంటాయి. కాబట్టి ఈ టైంలో సాటిస్ఫై చేయొచ్చు అన్నమాట ఇలా అన్సాటిస్ఫాక్షన్గా ఉండే సోల్స్ని. సరే మేము మా పెద్దవాళ్ళని బాగానే చూసుకున్నాం, లేకపోతే కర్మకాండాలు బాగా చేసుకున్నాం అని అనుకున్న వాళ్ళు కూడా ఈ పితృతర్పణాలు అనేది వదిలినప్పుడు ఎక్స్ట్రా బెనిఫిట్, అంటే ఇంకా బాగా ఏదైనా జరుగుతుంది వాళ్ళ ఇంట్లో.
ఉమ్.
పితృదేవతలు బాగా సాటిస్ఫై అయ్యి ఏదైనా మంచి శుభకార్యాలు జరగడము, మంచిగా జాబ్స్ రావడం, హై స్టేజ్కి వెళ్ళడము, లేకపోతే ఏదైనా ఫైనాన్షియల్ బెనిఫిట్ రావడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి పితృదేవతలు అనేది పూజ చేసినప్పుడు వెంటనే రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే భూమికి చాలా దగ్గరగా ఉండే లోకం.
ఉమ్.
మన పెద్దవాళ్ళు మన గురించి ఆలోచిస్తారు కాబట్టి, 10 మంది గురించి ఆలోచించరు కాబట్టి వెంటనే రిజల్ట్ ఉంటుంది మనకి. చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట.
అంటే అమ్మా, ఇప్పుడు మనం సాధారణంగా సంవత్సరానికి ఒకసారి అంటే సంవత్సరికాలు అంటే చనిపోయిన తేదీ బట్టి సంవత్సరికాలు అవి చేస్తూ ఉండేవాళ్ళు చాలా మంది ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు ఈ మహాలయ పక్షాల్లో చేయాలంటారా? లేదంటే అది చేస్తున్నారు కాబట్టి ఇది పర్వాలేదంటారా?
మామూలుగా పితృదేవతలను సాటిస్ఫై చేయాలని మన శాస్త్రాల్లో రోజు చేయమంటారు.
హ్మ్.
అన్నం ఉంటుంది కదా, భోజనం చేసేటప్పుడు 5 మెతుకులు కర్రీతో కలపకుండా 5 మెతుకులు తీసుకొని నోట్లో వేసుకోమని చెప్తారు మంత్రంతో.
అవును. హ్మ్.
అప్పుడు పితృదేవతలను సాటిస్ఫై చేసినట్లు అర్థం.
హుహు.
డైలీ కూడా పితృదేవత ఆరాధన ఉంది అంటే డైలీ భోజనం పెట్టినట్టు వాళ్ళకి.
హ్మ్.
లేదు అవన్నీ పోయాయి కాబట్టి ఇప్పుడు ఎవరు డైలీ చేసుకోవట్లేదు కాబట్టి సంవత్సరానికి ఒకసారి సంక్రాంతి పండగలప్పుడు, మహాలయ పక్షాలప్పుడు చేస్తూ ఉంటారు.
హ్మ్.
కానీ ఏంటంటే ఈ పితృపక్షాలు, ఈ పితృదేవత ఆరాధన అనేది మీరు గయాలో చేసినా, కాశీలో చేసినా, ఎక్కడ చేసినా కూడా మళ్ళీ మహాలయ పక్షాల్లో చేయడం ద్వారా ఇంకా బాగా సాటిస్ఫై అవుతారన్నమాట. అంటే ఇది యాక్చువల్లీ మనకు వచ్చిన గోల్డెన్ ఛాన్స్.
హ్మ్.
మహాలయ పక్షాలు అనేది ఒకవేళ ఎక్కడైనా అన్సాటిస్ఫాక్షన్గా ఉన్న ఆత్మలు ఉంటాయి, మన పెద్దవాళ్ళవి, వాళ్ళ పెద్దవాళ్ళవి, వాళ్ళ పెద్దవాళ్ళని ఇంకా సాటిస్ఫై చేయడం ద్వారా మనకే మంచిది.
హ్మ్.
అది
అంటే అమ్మా, ఇప్పుడు మనకి మన కార్తీక మాసం, శ్రావణ మాసంలో ఉండేటటువంటి నియమాల్లాగానే ఇప్పుడు ఈ 15 రోజులు ఎటువంటి నియమాలు ఏమైనా ఉంటాయమ్మా? ఈ పద్ధతులు పాటించాలి, ఈ 15 రోజులు ఇలా ఉండాలని ఏమైనా ఉంటాయా?
కొంతమంది పురోహితుల ద్వారా చేయించుకునే వాళ్ళు ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళు పురోహితులను ఆశ్రయించి చేయించుకోవచ్చు. తర్వాత నువ్వులు, బియ్యము తర్పణాలు వదిలే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
కొంతమంది యూట్యూబ్లో కూడా ఉంటాయి పితృదేవతకి తర్పణాలు ఎలా వదలాలి అని చూసి చేసుకోవచ్చు. ఎవరైనా బ్రాహ్మణులకి మేము పెట్టుకోలేము, చేయలేము అని అనుకున్న వాళ్ళు యూట్యూబ్లో చూసి తర్పణాలు ఎలా వదలాలి అని చూసి నేర్చుకొని చేసుకోవచ్చు.
హ్మ్.
లేదు మాకు అది కూడా రాదు అనుకున్న వాళ్ళు పితృదేవతా స్తోత్రం ఉంటుంది. పితృదేవతా స్తోత్రం పారాయణం చేసుకొని నువ్వులు, బియ్యము వదిలిపెట్టడం, తర్పణాలు వదిలిపెట్టడం చేసినప్పుడు పితృదేవతలు సాటిస్ఫై అవుతారనమాట. మ్యాక్సిమం బ్రాహ్మణుల్ని పిలిచి వాళ్ళ ఆధ్వర్యంలో పితృదేవతా కర్మలు ఎవరైతే చేయగలరో వాళ్ళని పిలిపించి చేయించుకోవడం వల్ల చాలా మంచిది. ఎందుకంటే పర్ఫెక్ట్గా చేస్తారు కాబట్టి పితృదేవతలు సాటిస్ఫై అయితే మనకే మంచిది కాబట్టి పిలిపించి చేయించుకోవడం బెస్ట్.
హ్మ్. అంటే అమ్మా, కొంతమంది ఏంటంటే చనిపోయిన తిథి బట్టి ఆ తిథుల్లో మహాలయ పక్షాల్లో వారికి చేస్తారు. ఒకవేళ ఇన్ కేస్ అంటే ఇప్పుడు మన పెద్దవాళ్ళు అంటే ముందు తరం వాళ్ళవి ఏ తిథుల్లో చనిపోయారో ఏంటో అని ఒకవేళ తెలియలేదనుకోండమ్మా, ఏ రోజు చేయాలంటారు మహాలయ పక్షాల్లో?
అమావాస్య మామూలుగా పితృదేవతలకి ఎక్కువగా అమావాస్యలోనే చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఈ మహాలయ పక్షాలన్నింటిలో అన్ని రోజులు మంచిదే.
హ్మ్.
మెయిన్ అమావాస్య తిథి అనేది చాలా మంచిది పితృదేవత ఆరాధనకి.
అంటే అమ్మా, ఇప్పుడు మనకి మనం ఇక్కడ ఏదో బ్రాహ్మణుడికి పెట్టేదో లేదంటే మనం ఇక్కడ వదిలేసే నీళ్ళో అవి అసలు మన పెద్దవాళ్ళ వరకు చనిపోయిన వారి వరకు ఎలా వెళ్తాయమ్మా?
ప్రతి మెటీరియల్కి ఎనర్జీ ఫార్మేషన్ ఉంటుంది. పంచభూతాలకు కూడా ఎనర్జీ ఫార్మేషన్ ఉంది.
హ్యూమన్ బాడీకి సోలు, యాస్ట్రల్ బాడీ అనేది 3 స్టేజెస్లో ఉంటుంది మనకు body. Physical body, astral body, soul. అలాగే ప్రతి పదార్థానికి ఉంటుందన్నమాట. పంచభూతాలకు ఉంటుంది ఆత్మ. గంగా అంటాం. గంగాదేవి అంటే ఎవరు?
నీరు.
నీటి ప్రవాహానికి ఉన్నటువంటి పవిత్రమైనటువంటి ఆత్మని గంగా అని పిలుస్తాం. అలాగే నీటికి కూడా ఒక శక్తి, యాస్ట్రల్ ఫార్మేషన్ ఉంటుంది. ఫుడ్కి యాస్ట్రల్ ఫార్మేషన్ ఉంటుంది. ఆ ఎనర్జీని దేవతలు తీసుకుంటారు. మంత్రంతో కదా మనం వదులుతాం. మంత్రంతో వదిలినప్పుడు దానికి ఉన్న యాస్ట్రల్ ఫామ్ వెళ్ళిపోతుంది యాస్ట్రల్ వరల్డ్లోకి. దేవతాలోకం అనేది కూడా ఒక ఎనర్జీ వరల్డ్. ఆ ఎనర్జీ వరల్డ్లోకి మన ఎనర్జీ ఈ మంత్రం చెప్పి వదిలినప్పుడు దాంట్లో ఉన్న యాస్ట్రల్ ఫార్మే యాస్ట్రల్ వరల్డ్లోకి వెళ్తుంది. ఫిజికల్ ఫామ్ని మనం ఇక్కడ వదిలేస్తాం.
అసలు నిజంగా చనిపోయిన వారికి, మన పితృదేవతలకి నిజంగా ఆకలి వేస్తుందా? అసలు ఈ తంతు చెయ్యటానికి అసలు ముఖ్య కారణం ఏంటమ్మా?
ముఖ్య కారణం ఏంటంటే మన భూమి మీద 1 డే అంటే మన ఒక రోజులో మనం 3 సార్లు తింటాం. అదే పితృదేవతా లోకంలో మనకి ఇక్కడ 1 ఇయర్ అనుకోండి, అక్కడ వాళ్ళకి 1 డే, 1 ఇయర్ కలిపితే 1 డే. సంవత్సరానికి ఒకసారి మనం తర్పణాలు వదిలితే వాళ్ళు రోజులో ఒక పూట భోజనం చేసినట్లు అన్నమాట. కాబట్టి వాళ్ళు అక్కడ డైలీ భోజనం చేస్తున్నట్టు. అంటే మనం ఇక్కడ సంవత్సరానికి ఒకసారి క్రతువు చేస్తాం కదా, కాబట్టి వాళ్ళకి డైలీ ఉంటుంది అక్కడ ఫుడ్. ఇక్కడ యాస్ట్రల్ ఫార్మేషన్లో మంత్రం ద్వారా మనం వదిలినప్పుడు ఆ శక్తి వారికి వెళ్ళి ఆ యాస్ట్రల్ ఫార్మ్స్ ఫుల్ఫిల్ అవుతాయి. ఫుల్ఫిల్ అవుతాయి కాబట్టి సంతోషం ద్వారా మనకి శక్తిని, ఎనర్జీని ప్రసాదిస్తారన్నమాట. ఇలా ఉంటుంది సిస్టమ్ మొత్తం. ఇవన్నీ మనం ఎలా చూడొచ్చు అంటే, మనం మంత్ర సాధకులు అనుకోండి, మనకి థర్డ్ I ఉంటుంది. థర్డ్ I human బాడీకి ఉండదు, ఎనర్జీ బాడీకి ఉంటుంది third eye. Third eye activate అయ్యిందనుకోండి, ఈ ఫిజికల్ వరల్డ్ కాకుండా ఎనర్జీ వరల్డ్ అనేది కనపడుతుంది అన్నమాట. ఎనర్జీ వరల్డ్లోని మనం చూసినప్పుడు ఏంటంటే ఎవరి ఆలోచనలు ఎలా ఉన్నాయి, ట్రూత్ కనపడుతుంది. ఎందుకంటే డివైన్ ఫార్మేషన్ కదా, థర్డ్ I అనేది డివైన్.
అవునవును.
డివైన్ కాబట్టి ఎదుటి వ్యక్తి మన గురించి నిజంగా ఏం ఆలోచిస్తున్నాడు, అతను నిన్నేం చేశాడు, రేపేం చేయబోతున్నాడు, అన్నీ కనిపిస్తాయి అన్నమాట. ఈ థర్డ్ I open అయిన వాళ్ళకి, లేకపోతే మంత్ర సాధకులకి, ఈ పిరమిడ్ ధ్యానాలు చేసేవాళ్ళు, లేకపోతే నిరాకార సాధన, స్త్రీ విద్య చేసే వాళ్ళకి తెలుస్తాయి అసలు ప్రసాదం దేవత ఎలా స్వీకరిస్తుంది, పితృదేవతా లోకాలు ఎలా ఉన్నాయి, మన పితృదేవతలకి ఈరోజు తర్పణాలు వదిలేము, వచ్చి తీసుకున్నారా లేదా, అవనేది విజన్స్ వస్తాయి మన థర్డ్ ఐకి. లేదంటే ధ్యానంలో కూర్చున్నప్పుడు కూడా విజన్ వస్తుంది, స్వప్న దర్శనాలు వస్తాయి పడుకున్నప్పుడు. మనం జాగృతి, స్వప్న, సుసుప్తి అవస్థలు అంటారు. మనం నిద్రపోయినప్పుడు డీప్ స్లీప్లోకి వెళ్తాం. డీప్ స్లీప్లోకి వెళ్ళినప్పుడు నైట్ 2 అనేది మనం చాలా డీప్ స్లీప్లో ఉంటాం. ఆ టైంలో వచ్చే కలలు నిజమవుతాయి అంటారు. ఆ టైంలో మనం డీప్ స్లీప్లో ఉన్నప్పుడు ఇవన్నీ దర్శనాలు వస్తాయన్నమాట. అంటే మనం డ్రీమ్ స్టేట్ నుంచి సుసుప్తి అవస్థకి వెళ్తాం, మెంటల్ స్టేట్, ఎనర్జీ బాడీ. మీకు కూడా అప్పుడప్పుడు ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంటుంది కొన్ని కొన్ని విషయాలు.
అవునమ్మా.
మనం ఏదైనా ప్లేస్ చూసినప్పుడు ముందే చూసినట్టు, ఎవరైనా వ్యక్తి వచ్చినప్పుడు ఇతన్ని ఎక్కడో చూసాము అనే ఫీలింగ్ రావటం, తర్వాత ఏదైనా సిచ్యువేషన్ జరిగినప్పుడు ఈ సిచ్యువేషన్ నేను ముందే చూశాను, ఈ ప్లేస్ ముందే చూశాను అనే ఫీలింగ్ వస్తూ ఉంటుంది.
అవునమ్మా.
అదంతా ఏంటంటే మనం నైట్ టైము ఎనర్జీ బాడీతో చూస్తూ ఉంటాం, యాస్ట్రల్ ఫామ్తో ఏమేమి జరగబోతున్నాయి ఏంటి అనేది. కొంతమందికి బై బర్తే ఉంటుంది శక్తి, ఆ శక్తి ద్వారా అన్నీ ముందే తెలిసిపోతూ ఉంటాయి. కొంతమంది మంత్ర సాధన ద్వారా పవర్ తెచ్చుకుంటారు. కొంతమంది పిల్లికళ్ళు ఉంటాయి, వాళ్ళకి సూపర్ న్యాచురల్ పవర్ ఉంటుంది, న్యాచురల్గానే ఉంటుంది.
న్యాచురల్గానే వస్తుంది అది.
పిల్లికళ్ళు ఉన్న వాళ్ళు కొన్ని ఎనర్జీస్ని, ఎనర్జీ బాడీస్ని చూడగలరు. కొంతమందికి బై బర్త్ ఉంటుంది. కాబట్టి ఇటువంటి వాళ్ళకంతా పితృదేవతలు ఎలా ఆహారం తీసుకుంటున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఇవన్నీ విజన్స్ వస్తాయి. మామూలు వాళ్ళు కూడా ఒక 41 డేస్ అలా దీక్ష చేస్తే తెలుసుకోవచ్చు, ఎవరైనా చూడొచ్చు. సూపర్ న్యాచురల్ పవర్స్ అనేది హ్యూమన్ బాడీ ఉన్న ప్రతి ఒక్కరికి వస్తాయి, కాకపోతే వాళ్ళు ప్రాక్టీస్ చేయరు అంతే.
అమ్మ, ఇప్పుడు మనం మాట్లాడుతున్నప్పుడు పితృదేవతలైనా చనిపోయిన వారే. ఇప్పుడు కొంతమంది ఉన్ని దుష్ట శక్తులు, ప్రేతాత్మలు, లేదంటే ఆత్మలు, ఇలాంటి పదాలన్నీ కూడా చనిపోయిన వాళ్ళకి వాడబడే పదాలే. దెయ్యం కానీ, భూతం కానీ, ఆత్మ కానీ, ఇలాంటివన్నీ కూడా. వీటికి మన పితృదేవతలకి ఆ వ్యత్యాసం ఎలా ఉంటుందమ్మా?
ఆత్మ అంటే ఏంటంటే ఇప్పుడు మీలో కూడా ఆత్మ ఉంది. మీ బాడీని తీసేసాం అనుకోండి, అంటే మీలో ఆత్మ ఉంది, బాడీ ఉన్న ఆత్మ మీరు. ఇక్కడ ఉన్న వాళ్ళల్లో అందరిలో ఆత్మ ఉంది. బాడీ పోతే ఏమంటారు? దెయ్యం అంటారు, అవునా? బాడీ ఉంటే మనిషి అంటారు.
మనిషి.
సోల్ అనేది ప్రతి హ్యూమన్లో ఉంటుంది. ప్రేత ఆత్మ అంటే ఏంటంటే చనిపోయిన నుంచి 11 డేస్ మధ్యలో ఉంటే ప్రేతాత్మ అంటారు. దుష్టాత్మ అంటే ఏంటంటే ప్రయోగం, అంటే దాన్ని హిప్నటైజ్ చేస్తారు. యాక్చువల్లీ సోల్స్ అన్నీ చనిపోయినప్పుడు ఏ మూడ్లో ఉంటాయో అదే మూడ్లో ఉండిపోతాయి. కానీ తాంత్రికులు క్షుద్రం చేస్తారు కదా నెగిటివ్గా.
అవును.
నెగిటివ్గా అంటే వీళ్ళు మంత్రాల ద్వారా ఒక నెగిటివ్ సాఫ్ట్వేర్ని క్రియేట్ చేస్తారు. ఒక సోల్ని ఇన్వైట్ చేసి వాళ్ళని చంపు లేకపోతే వాళ్ళని పీడించు అని చెప్పి దానికి ఒక సాఫ్ట్వేర్ సెట్ చేస్తారు మైండ్లో. దానికి కూడా ఏం తెలియదు పాపం, వెళ్ళి హింసిస్తూ ఉంటుంది. మళ్ళీ ఎవరో మంచి తాంత్రికుడు వచ్చి విడిపిస్తేనే దానికి కూడా రియలైజేషన్. దాన్ని ఒక ఆబ్జెక్ట్ లాగా వాడతారు, వెపన్ లాగా వాడతారు తాంత్రికులు. దాన్ని దుష్టాత్మ అంటారు. ఓకేనా? ప్రేతాత్మ వేరు, ఆత్మ వేరు, దుష్టాత్మ అనేది వేరు. కాకపోతే మన ఇంట్లో చనిపోయిన వాళ్ళని పితృదేవతలు అంటారు. వీళ్ళు వేరు. వీళ్ళు నరకానికి యమధర్మరాజుకి దగ్గరలుగా ఉన్న యాస్ట్రల్ వరల్డ్లోనే ఉంటారు. మీకు డివైన్ ప్లేన్స్ అన్నీ యాస్ట్రల్ ఫామ్సే.
అంటే అమ్మ మనకి చాలాసార్లు మనం వినేది ఏంటంటే కొంతమంది సాధారణంగా ఇళ్లలో అంటే నాకు ఎవరైనా ఇంట్లో చనిపోయారనుకోండి, వాళ్ళు మాతో పాటు ఉన్నారు, మాకు అంతా మంచి జరిగేలా చేస్తున్నారు, సో వాళ్ళు మా ముందు ఉంటున్నారు, మాకంతా మా చనిపోయిన మా నానమ్మో మా తాతయ్యో వీళ్ళ వల్ల మాకు మంచి జరుగుతుంది, ఇలా జరుగుతుంది అని చెప్పి చెప్తారు. లేదంటే వాళ్ళు చనిపోయినప్పటి నుంచి మాకు బాగోలేదు, వాళ్ళ వల్లే మాకు ఎలా అయ్యింది అని చెప్పి చెప్తూ ఉంటారు. నిజంగా చనిపోయిన తర్వాత ఆ పితృదేవతలు ఒక ఇంటిని బాగు చేయడం కానీ లేదంటే ఆ ఇల్లు నాశనం అవడానికి కానీ కారకులు అవుతారా?
ఖచ్చితంగా అవుతారు. ఇప్పుడు మన ఇంట్లో బాగా పూజలు చేస్తుంది మా అమ్మమ్మ, ఎగ్జాంపుల్కి. మా అమ్మమ్మ బాగా పూజ చేస్తుంది కాబట్టి ఆమె సోల్ చాలా ప్యూర్గా ఉంది. ఎప్పుడైనా పూజలో నేను కూర్చున్నప్పుడు నాకు ఏదైనా సలహాలు కావాలని నేను ఇన్వైట్ చేస్తాను. నేను ఖాళీ ఉపాసకురాలిని కాబట్టి సోల్స్ని నేను ఇన్వైట్ చేయగలను. చేస్తే సమాధానం చెప్తుంది, ఫలానా వాళ్ళ వల్ల నీకు ఇబ్బంది, లేకపోతే వాళ్ళ వల్ల సమస్య, జాగ్రత్తగా ఉండు అని చెప్తుంది. మా అమ్మమ్మ కనెక్ట్ అయి ఉంటారు. వాళ్ళు ఏంటంటే డివైన్ సోల్స్ అంటారు. అంటే వాళ్ళు బాగా పూజలు చేసి, ఈ తాంత్రికులు ఉంటారు, ఉపాసకులు ఉంటారు, బాగా పూజలు చేసి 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 చనిపోయి ఉంటారు. వాళ్ళకు కొంత పవర్ ఉంటుంది. వాళ్ళు మనతో పాజిటివ్గా కమ్యూనికేట్ అవుతారు, మన డెవలప్మెంట్లో హెల్ప్ చేస్తారు కూడా. వాళ్ళల్లో పాజిటివ్ ఎనర్జీ, పూజల శక్తి ఉంటాయి. ఈ నెగిటివ్గా ఉండే వాళ్ళు ఉంటారు, అయ్యో నా కొడుకు పెట్టకుండా చనిపోయాను, నా కొడుకు మంచోడు కాదు, కోడలు మంచిది కాదు, వాళ్ళని పట్టుకొని పీడించాలి అనే ఆత్మలు కూడా ఉన్నాయి. చనిపోయిన తర్వాత నేను కొన్ని రకాల సోల్స్ని క్లియర్ చేస్తూ ఉంటాను. నేను చూసిన కేసులలో కొన్ని వేల సోల్స్ని నేను క్లియర్ చేశాను. ఒక్కొక్కరితో నాకు ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ అనమాట. ఒక లేడీ చనిపోయినప్పుడు వాళ్ళ కోడలు ఒడిలో తలబెట్టి చనిపోయింది. ఆ యాస్ట్రల్ ఎనర్జీ అనేది బయటకు వచ్చినప్పుడు ఈ ఒళ్ళోనే కదా తలబెట్టింది, ఇంక కోడల్నే పట్టుకుందనమాట. పట్టి పీడిచ్చి సిక్కి శల్యం చేసేసింది ఆ బాడీని.
ఓ.
అడిగితే నన్ను బ్రతుకున్నప్పుడు సరిగ్గా చూసుకోలేదని చెప్పింది అనమాట. అలాంటి సోల్స్ కూడా ఉంటాయి. అలాంటివి కూడా క్లియర్ చేసుకోవాలి. మంచి చేసే వాళ్ళు ఉంటారు, చెడు చేసే వాళ్ళు ఉంటారు. ఎందుకులే చనిపోయాం కదా అని చెప్పి అన్సాటిస్ఫాక్షన్తో కుమిలిపోయే ఆత్మలు కూడా ఉంటాయి. అవి కుమిలిపోతూ ఉంటే దాన్ని ఆత్మఘోష అంటారు. మన ఇంట్లో పెద్దవాళ్ళ ఆత్మఘోషతో ఉంటే మన ఇల్లు డెవలప్ అవ్వదు, ఎంత సంపాదించినా నిలబడదన్నమాట. ఆ ఇంట్లో ఇంకా ఆడపిల్లలే పడుతూ ఉంటారు. అంటే వంశం అనేది అభివృద్ధి అవ్వదు, లేకపోతే ఏదో ఒక సమస్య ఇలా ఉంటుంది, మంచి జాబ్ రాలేకపోవటం. కాబట్టి ఏదో అన్నం పెట్టకుండా ఎస్కేప్ అయిపోయాము, లేకపోతే పెద్దవాళ్ళకి పితృపక్షాలు చేయకపోతే నష్టం లేదులే, మనం చదువుకున్నాము అని అనుకున్న వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా బ్యాకప్ అనేది అయిపోతారు.
కొన్ని వేల మందికి ఉన్నాయి ఆ విషయాల్లో ఎక్స్పీరియన్స్లు. నేను ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అడుగుతూ ఉంటా, మా అబ్బాయికి పెళ్ళి కుదరలేదండి. మ్యాక్సిమం నాకు చెప్పేది ఏంటంటే పెళ్ళి కుదరట్లేదు, బాగుంటారు, అన్నీ బాగానే ఉంటాయి, కానీ మ్యారేజ్కు సెట్ అవ్వదు.
హ్మ్.
ఎందుకు సెట్ అవ్వదు? వీళ్ళు ఏ రోజు పితృదేవతలకు పూజ చేసి ఉంటారు అన్నమాట.
హ్మ్.
వెంటనే అడుగుతా, మీరు పితృదేవత ఆరాధన అనేది చేశారా అని అడిగితే లేదు అంటారు. మ్యారేజ్ సెట్ అవ్వదు సరిగ్గా, కోడలు సెట్ అవ్వదు, డైవర్స్ అయిపోతాయి, గొడవలు జరుగుతాయి.
హ్మ్.
ఇదంతా పెద్దవాళ్ళ ఆత్మఘోష.
అంటే ముఖ్యంగా పితృదోషాలంటే వివాహం లేదా సంతానం ఈ విధంగానే ఉంటుందా? లేదంటే ఇంకా వేరే రకాలుగా కూడా పితృదోషాలు, శాపాలు అనేవి ఉంటాయమ్మా?
మొన్న ఒక న్యూస్ చూశాను.
హ్మ్.
అబ్బాయి ఏంటంటే కన్నతల్లిని మెడ మీద నరికి చంపేశాడు.
హ్మ్.
మీరు కూడా చూసారనుకుంటాను.
అవునమ్మా. నిజమే.
మరి ఆమె ప్రతీకారం తీర్చుకుంటుంది కదా, బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వదు కదా.
హ్మ్.
మరి వాళ్ళు మళ్ళీ వచ్చే జన్మలో అనుభవిస్తారు అవన్నీ.
హ్మ్.
మరి
అసలు అంటే నిజానికి ఈ మహాలయ పక్షాలు కానీ, లేదంటే పితృదేవతలు కానీ, వీటి గురించి మనకి పురాణాల్లో ఏ విధంగా చెప్పబడుందమ్మా? అంటే ఎటువంటి కర్మలు చేయాల్సింది ఉంటుంది? పురాణ పరంగా మనం చూసుకుంటే ఏ ఏ పురాణాల్లో దీని ప్రస్తావన ఉందమ్మా?
దీని ప్రస్తావన ఏంటంటే పితృదేవతారాధనకి కరెక్ట్గా ఒక పురాణంలో చెప్పబడలేదు, కానీ అక్కడక్కడ టచ్ చేస్తూ వచ్చారు పురాణాల్లో.
హ్మ్.
మన రాముడి గురించి కానీ కృష్ణుడి గురించి కానీ వీరి గురించి చెప్పేటప్పుడు పితృదేవతల టాపిక్ వచ్చినప్పుడు టచ్ చేస్తూ వచ్చారనమాట అక్కడక్కడ శ్లోకాల్లో.
హ్మ్.
ప్రత్యేకంగా ఒక పురాణంలో అయితే ప్రస్తావించబడలేదు, ఉండొచ్చు మరి ఎక్కడైనా ఉండిండొచ్చు, అక్కడక్కడ చెప్పబడి ఉంది.
హ్మ్.
పితృదేవతలకి మహాలయ పక్షాల్లో ఈ విధంగా ఈ విధంగా తర్పణాలు వదలాలి, వాటికి నియమాలు ఇలా ఉంటాయి. భర్త అనేవాడు తర్పణాలు వదిలినప్పుడు ఏదైనా అన్నదానం అనేది మంచిది, అన్నదానం చేయడం ద్వారా పితృదేవతలు చాలా సాటిస్ఫై అవుతారు అని మన శాస్త్రాల్లో చెప్పబడి ఉందన్నమాట.
హ్మ్.
మెయిన్ ఎవరు అన్నం తింటున్నారు అనేది ఇంపార్టెంట్ కాదు, కానీ పితృదేవతలు సాటిస్ఫై అవ్వాలంటే మాత్రం అన్నదానం అనేది మస్ట్ అండ్ should. అన్నదానం చేస్తే చాలా సాటిస్ఫై అయిపోతారు పితృదేవతలు.
అంటే ఇప్పుడమ్మ మనం పితృదేవతలకి పూజలు చేయడం, లేదంటే ఈ తర్పణాలు గాని, లేదంటే పిండ ప్రదానాలు గాని ఇవి చేస్తున్నప్పుడు ఒక స్త్రీ అత్తింటి తరపు ఉన్న వాళ్ళకి మాత్రమే చేయగలుగుతుంది. అదేవిధంగా ఈ మహాలయ పక్షాల్లో అంటే పుట్టింటి తరపున ఇంకెవరూ లేరు. ఇప్పుడు ఒక్కతే ఆడపిల్ల అనుకోండమ్మా, చేయడానికి వారసుడు ఉండడు కాబట్టి అలాంటి వాళ్ళు ఆడపిల్లలు ఎటువంటి కార్యక్రమాలు చేయగలుగుతారు?
అన్నదానం చేయించడం.
హ్మ్.
ఇప్పుడు లేని వాళ్ళు ఉంటారు, ఉన్న వాళ్ళకి పెట్టడం కన్నా ఉన్న వాళ్ళు పెట్టినా వాళ్ళు సాటిస్ఫై అవ్వరు, అది లేదు ఇది లేదంటారు.
హ్మ్.
అదేదో లేని వాళ్ళకి అన్నదానం చేయించారనుకోండి, ఆడపిల్లలు, మగపిల్లలు లేరనుకోండి తర్పణాలు వదలడానికి, ఆడపిల్లలు అన్నదానం చేపిస్తే చాలు సాటిస్ఫై అయిపోతారు.
హ్మ్.
లేదంటే కజిన్ బ్రదర్స్ కూడా ఉంటారు కొంతమందికి, కజిన్ బ్రదర్స్ ద్వారా కూడా చేయిస్తూ ఉంటారు.
హ్మ్.
లేదు అంటే కొంతమంది అల్లుడి ద్వారా చేయిస్తూ ఉంటారు.
హ్మ్.
ఇటువంటివి కొంతమంది అంటే కుటుంబ ఆచారాలు ఉంటాయి.
ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క ఆచారం ఉంటుంది, దాన్ని బట్టి చేపిస్తూ ఉంటారు. కులాచారాలు అంటారు దాన్ని.
ఉమ్.
ఒక్కొక్కరి ఆచారం అనేది ఒక్కొక్క కులానికి మారుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు నార్త్ ఇండియా ఒక సిస్టమ్ ఉంది పితృదేవత ఆరాధనలో, సౌత్ ఇండియాలో ఒక సిస్టమ్ ఉంది, కర్ణాటకలో అలాగా చేస్తారు, ఆంధ్ర ఒకలాగా చేస్తారు.
ఉమ్.
అలా కులాచారాలను బట్టి ఉంటుందన్నమాట పితృదేవత ఆరాధన కూడా.
మనకి మహాలయ పక్షాలు కూడా మొత్తం పితృదేవులకి చేయాల్సిన కార్యక్రమాల గురించే ఉంటుంది. మరి ఇలాంటి సమయంలో అసలు శుభకార్యాలు చేయొచ్చమ్మా? అంటే గృహప్రవేశాలు కానీ, పెళ్ళిళ్ళు కానీ, లేదంటే ఉపనయనాలు కానీ ఇలాంటివి ఏమైనా చేస్తూ ఉంటారా? అసలు చేయొచ్చా?
చెయ్యొచ్చా అంటే మామూలుగా శ్రావణ మాసంలోనే ముగించేస్తారు వ్యవహారం మొత్తం. ఎందుకంటే ఆషాఢ మాసం అయిపోతానే పెళ్ళిళ్ళ సీజన్ ఉంటుంది కాబట్టి శ్రావణ మాసంలో మ్యాక్సిమం శుభకార్యాలన్నీ పూర్తి చేస్తారు. తర్వాత దేవీ నవరాత్రుల్లో ముహూర్తాలు ఉంటాయి కాబట్టి ఇప్పుడు మ్యాక్సిమం చేయరు అందరూ. పితృదేవత ఆరాధన మహాలయ పక్షాల్లో అమావాస్యలో అంటే పితృదేవత ఆరాధన చేయడానికి ఎక్కువగా మొగ్గు చూపిస్తారన్నమాట.
అమ్మ, ఈ పితృదేవత కార్యక్రమాల్లో ఒక్క సంవత్సరం మహాలయ పక్షాలు చేస్తే సరిపోతుందా, లేదంటే ప్రతి ఏడు చేయాల్సిందేనంటారా?
ప్రతి ఏడు చేస్తే వీళ్ళకే మంచిది, చేసే వాళ్ళకే చాలా బెనిఫిట్ అన్నమాట. చేస్తే మంచిది. ప్రతి సంవత్సరం ఖచ్చితంగా చేయాలనే ఉంటుంది. అసలు ప్రతిరోజు చేయాలని ఉంది. ప్రతిరోజు ఎవరు చేయలేరు కాబట్టి సంక్రాంతి పండగకి బట్టలు పెట్టుకోవడం అవి చేస్తారు. లేదంటే ఖచ్చితంగా మహాలయ పక్షాలలో చేసుకోవడం అనేది వీళ్ళ ఎదుగుదలకే మంచిది, చేసే వాళ్ళకే చాలా బెనిఫిట్ అన్నమాట. కాబట్టి ప్రతి సంవత్సరం చేసుకోవడం చాలా ఉత్తమం.
మనకి మహాలయ పక్షాల్లో కూడా అమావాస్య చాలా ప్రత్యేకంగా అనిపిస్తుంది. అసలు ఈ అమావాస్య ప్రాముఖ్యత ఏంటమ్మా? సాధారణంగా అమావాస్య అంటేనే మనం కొంచెం నెగిటివిటీ అనేది వస్తూ ఉంటుంది. అలాంటిది మహాలయ పక్షాల్లో అమావాస్య తిథి అత్యంత ప్రాముఖ్యత ఎందుకు?
అమావాస్య అనేది నెగిటివ్ కాదు, కానీ అమావాస్యలో ఏం చేసినా 100% రిజల్ట్ ఉంటుంది అనేది ఉంది. నెగిటివ్ చేసినా 100% రిజల్ట్ ఉంటుంది, పాజిటివ్ చేసినా 100% రిజల్ట్ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే అమావాస్య అనేది మహాలయ పక్షాల్లో చాలా ఉత్తమమైంది. తర్పణాలకు కానీ పితృదేవతలు హోమం చేస్తారు కొంతమంది, కొంతమంది అన్నదానం చేసేవాళ్ళు, భోజనాలు పెట్టేవాళ్ళు, అంటే తల్లిదండ్రులు ఫోటోలు పెట్టుకొని వాళ్ళకి నచ్చిన వంటలు వండి పెడుతూ ఉంటారు. అక్కడ ఆ రోజు ఖచ్చితంగా సోల్స్ అనేది చాలా దగ్గరగా ఉంటాయి కాబట్టి వచ్చి స్వీకరిస్తాయి చాలా తొందరగా అని చెప్పి ఒక నమ్మకం అన్నమాట. అమావాస్య అనేది ఏదైనా చేయడానికి చాలా ఉత్తమమైనటువంటి రోజు నన్ను అడిగితే. ఎందుకంటే తంత్రం చేసే వాళ్ళకి కాళీ కానీ కాలభైరవుడికి కానీ చాలా ఇష్టమైన రోజు అన్నమాట. ఆ రోజు నెగిటివ్ ఎనర్జీస్ని అదుపులో ఉంచుతారు కాళీ కానీ కాలభైరవులు కానీ. అందుకే మీరు అమావాస్య రోజు గుమ్మడికాయలు దిష్టి తీసి కొడుతూ ఉంటారు.
అవును.
ఎందుకు కొడతారు అంటే కాలభైరవుడు పరివారం ఉంటారు, అసిస్టెంట్స్ కాలభైరవులకి.
వాళ్ళకి ఇష్టం అన్నమాట. అందుకని వాళ్ళని ఇన్వైట్ చేస్తున్నట్టు, నెగిటివ్ ఎనర్జీని ఆపమంటున్నట్టు గుమ్మడికాయలు కొడతారు, నిమ్మకాయలు తీస్తారు, గుమ్మడికాయలు కొడతారు. కాలభైరవుడి పరివారానికి ఇష్టం ఆ బలి కాబట్టి కొడుతూ ఉంటారు. నెగిటివ్ ఎనర్జీస్ ఏదన్నా ఉంటే ఆపు. అమావాస్యలో చాలామంది నెగిటివ్ ప్రయోగాలు చేస్తూ ఉంటారు కదా, అవన్నీ ఆపు, చెడు దృష్టిని ఆపు అని బలిస్తూ ఉంటారు అన్నమాట.
అవునమ్మా. సో అమ్మ, ఇప్పుడు మనం ఏదైనా ఒక కష్టంలో ఉండి పితృదేవతల ఆరాధన చేస్తే నిజంగా అది ఫలిస్తుందంటారు?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఫలిస్తుంది. పితృదేవత ఆరాధన అనేది అమావాస్య రోజు చేయడం మంచిది. మామూలుగా మొక్కుకున్నా ఫలిస్తుంది. ఇంకా ఏంటంటే ప్రతిసారి కష్టం వచ్చినప్పుడు మ్యాక్సిమం మనం దేవతకే ఆరాధించడం అనేది అలవాటు ఉంటుంది కాబట్టి 99% ఎవరైనా సమస్యలు వస్తే అమ్మవారికి స్వామివారికి చెప్పుకుంటారు.
అవునమ్మా.
పితృదేవతలను తలుచుకోవడం చాలా తక్కువ, రేర్.
అంటే పితృదేవతలకి ఒక లోకం అంటూ ఉందని చెప్పారు. అసలు పితృదేవతల లోకంలో అధిపతి ఎవరు ఉంటారమ్మా?
వసువులు అంటారు, అష్టవసువులు అని. ఇప్పుడు భీష్ముడు ఉన్నారు, మీరు మహాభారతాన్ని తీసుకున్నట్లయితే ఆయన కూడా ఒక వసువు అన్నమాట. ఆయన చనిపోయిన తర్వాత పితృదేవతా లోకానికి వెళ్ళిపోయారు. వాళ్ళు అక్కడ అధిపతులుగా ఉంటారు పితృదేవతా లోకంలో. మనం ఇప్పుడు ఆల్రెడీ మన తల్లిదండ్రులు వేరే జన్మ తీసుకుంటే మనం వదిలే తర్పణాలు, మనం చేసేటటువంటి అన్నదానం అంతా ఈ అష్టవసువులకి వెళ్తుందన్నమాట. ఈ అష్టవసువులు అవన్నీ స్వీకరించడం ద్వారా వారు మనకి మన జీవితంలో మనం ముందుకెళ్ళేటట్టు చేస్తారు.
అంటే అమ్మా, ఇప్పుడు మీరు చెప్పినట్టు ఆల్రెడీ చనిపోయిన తర్వాత కొంతకాలానికి మళ్ళీ మానవ రూపం తీసుకొని మళ్ళీ మనుషులుగా పుట్టిన తర్వాత మళ్ళీ అంటే మనం అన్నదానం చేయడం లేదంటే పితృదేవతలకి కార్యక్రమాలు చేయటం మానేసినా పర్వాలేదంటారా? లేదంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు అష్టవసువులకి తప్పకుండా పెట్టాల్సిందేనా?
పెట్టుకుంటే మనకే మంచిది. పెడితే మనం జీవితంలో ముందుకెళ్ళడం ఎలాగో ఒకలాగా. ఇప్పుడు మన తల్లిదండ్రులు చనిపోయారనుకోండి, వాళ్ళు ఎక్కడో జన్మ తీసేసుకున్నారు ఆల్రెడీ. మనం ఇక్కడ పితృతర్పణాలు వదిలినా కూడా వాళ్ళు ఎక్కడైనా జన్మ తీసుకొని ఉంటే వాళ్ళకి ఏదో ఒక రూపంలో బట్టలు అందడము, భోజనం అందడము అన్నీ జరుగుతాయి ఆ జన్మలో. ఖచ్చితంగా మనం ఇక్కడ చేసింది వృధాగా పోదన్నమాట. వాళ్ళు చనిపోయి భర్త తీసుకున్నా కూడా వాళ్ళకి మనం ఇక్కడ వదిలింది తర్పణాలు వదిలినప్పుడు ఆ శక్తి అంతా వాళ్ళకి చేరిపోతుంది.
సో అమ్మ, ఓవరాల్గా ఈ పితృదోషాలు శాపాలు రాకుండా ఉండాలి అంటే ఒక మనిషి సంసార జీవితంలో ఎటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉండాలమ్మా?
లేని వాళ్ళకి అన్నదానం చేస్తే చాలా బెస్ట్. అన్నదానం ద్వారా ఎక్కువ సాటిస్ఫై అవుతారు. నువ్వులు, నీళ్ళు, బియ్యము తర్పణాలు వదలడం ద్వారా వాళ్ళు చాలా సాటిస్ఫై అవుతారు. ఇవి చేయడం చాలా ఉత్తమం. ఉన్నవాళ్ళు బ్రాహ్మణుల ఆధ్వర్యంలో చేయించుకోండి. ఎవరైనా పితృకార్యాలు చేయిస్తే, యజ్ఞం, పితృ యజ్ఞం చేస్తారు. యజ్ఞం చేసుకుంటే కూడా చాలా మంచిది పితృదేవతలకి. ఉన్న వాళ్ళు చేసుకోండి, లేని వాళ్ళు యూట్యూబ్లో వీడియోస్ ఉంటాయి తర్పణాలు ఎలా వదలాలని, చూసి చేసుకోవచ్చు. స్త్రీలు అంటారా, మగపిల్లలు లేని స్త్రీలు అన్నదానం చేయండి. ఇంకా భర్తలు ఉన్నప్పుడు భర్తలకి ప్రసాదాలు వండివ్వడం, మడిగట్టుకొని అన్నీ ఇవ్వడం చేస్తే మంచిది. పితృదేవతా స్తోత్రం కూడా ఉంటుంది. స్తోత్రం పారాయణం చేసుకొని వాళ్ళకి ఇష్టమైన భోజనం వండి పెట్టడం ద్వారా వాళ్ళు సంతృప్తి చెంది మన జీవితంలో ముందుకెళ్ళేటట్టు మనకు ఆశీర్వాదాలు అందిస్తారన్నమాట.
సరే అమ్మ, మాకు చాలా చక్కగా అంటే ఇప్పుడు రాబోతున్న ఈ మహాలయ పక్షాల్లో కూడా, ఇప్పుడు నడుస్తున్న ఈ మహాలయ పక్షాల్లో ఏ విధంగా ఉండాలి, ఎటువంటి ఆచారాలు పాటించాలి అనే విషయాలన్నీ చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలమ్మా.
Dhootha Media, power of news.